Hi, hello, welcome to Panna Jewellers Exclusive అండి. ఈరోజు మీ ముందుకి సరికొత్త కలెక్షన్స్తో వచ్చేసాను. ఈరోజు మేము చూడబోతుంది వచ్చేసి షార్ట్ నెక్లెసెస్ అనమాట. మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉందండి. ఈ రోజు నేను చూపించే కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపించే నెంబర్కి అది స్క్రీన్ షాట్ పెట్టి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. మనం కలెక్షన్స్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి టాంజనైట్స్ బీడ్స్తో వచ్చేసిందండి. మధ్యలో వచ్చేసి మనకి రౌండ్ పెండెంట్ ఇచ్చేసారు. అండ్ మధ్యలో వచ్చేసి మనకి టాంజనైట్ పోటా స్టోన్ ఇచ్చారండి. కింద చూసినట్టయితే మనకి హ్యాంగింగ్స్ ఇచ్చారు. అండ్ సైడ్స్ కంతా మనకి సీజర్ స్టోన్స్తో హైలైటింగ్ చేశారండి. మీరు చూసినట్టయితే ఇది మనం శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుంటుంది. చోకర్ టైప్ వేసుకోవచ్చు అండ్ నెక్లెస్ టైప్ కూడా వేసుకోవచ్చు అండి. దీని గ్రామ్స్ వచ్చేసి మనకి 6.4 గ్రామ్స్లో మనకి ఈ నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి టాంజనైట్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్స్లో వచ్చేసింది. మనకి పైన వచ్చేసి మొత్తం ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు మీరు చూసినట్టయితే. అండ్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చి మనకి సీజర్ స్టోన్స్లో హైలైటింగ్ చేశారండి. మధ్యలో వచ్చేసి మనకి రూబీ స్టోన్ ఇచ్చేసారు, పోటా స్టోన్ టైప్ ఇచ్చేసారండి. అండ్ మధ్యలో మనకి సైడ్స్కి మనకి హ్యాంగింగ్ ఇచ్చేసారు, సీజర్ స్టోన్స్ అండ్ పర్ల్స్తో హ్యాంగింగ్ ఇచ్చేసారండి. చూడనీకైతే చాలా బాగుంది, రాయల్ లుక్ ఉందండి. డిఫరెంట్ టైప్ ఉంది ఈ నెక్లెస్ వచ్చేసి. ఇది మనం శారీస్ మీదకి డ్రెస్సెస్ మీదకి వేసుకోవచ్చు. చిన్న ఫంక్షన్స్కి నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 12.12 గ్రామ్స్లోనే మనకి ఇంత మంచి హెవీ లుక్ అనేది ఇచ్చేస్తుందండి. మనం నెక్స్ట్ నెక్లెస్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చేసారు సైడ్స్కి చూసినట్టయితే. అండ్ మనకి 2 పెండెంట్స్ ఇచ్చారండి, మీరు ఇక్కడ చూడండి. అండ్ కింద వచ్చేసి మనకి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేసారు, పర్ల్తో హ్యాంగింగ్ ఇచ్చేసి అండ్ ఎంబ్రాయిడ్ కటింగ్ బీడ్స్తోని హైలైటింగ్ చేశారండి. అండ్ మనకి ఇక్కడ సైడ్స్లో మనకి అంత సీజర్ స్టోన్స్ హైలైటింగ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ స్టోన్ అండ్ గ్రీన్ స్టోన్తో హైలైటింగ్ చేశారండి. మీరు చూసినట్టయితే ఇది వచ్చేసి మనకి జస్ట్ 16 గ్రామ్స్లో మనకి నెక్లెస్ వచ్చేస్తుందండి. పట్టు శారీస్కి వాటికి చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ లుక్కి, ఇండో వెస్టర్న్ టైప్కి, ట్రెడిషనల్ లుక్కి చాలా బాగుంటుంది. పెళ్ళికి అండ్ ఫంక్షన్స్కి, చిన్న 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 ఫంక్షన్స్కి ఇది వేసుకుంటే చాలా మంచి లుక్ ఇస్తుందండి. మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పుడు మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి చోకర్ టైప్ ఉందండి. మనం వేసుకుంటే నెక్లెస్ బట్ మనం వేసుకుంటే హెవీ లుక్ వచ్చేసి చోకర్ టైప్ ఉంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి 3 లేయర్స్ ఇచ్చారండి. మన కింద వచ్చేసి బెరల్ బీడ్స్తో మనకి హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మధ్యలో వచ్చేసి మనకి ఇట్లా మ్యాంగో టైప్ ఇచ్చి మధ్యలో స్టోన్ ఇచ్చి మనకి బెరల్ బీడ్స్తో హ్యాంగింగ్స్ ఇచ్చేసారండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 17.6 గ్రామ్స్లోనే మనకి చోకర్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి. బ్రైడల్స్కి కూడా మనకి నైట్లో డిన్నర్ అలా పార్టీస్ ఉంటాయి కదా, అప్పుడు బ్రైడల్స్కి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి సీజర్ స్టోన్స్తో మనకి హైలైటింగ్ అయితే చేసేసారు. ఈ సీజర్ స్టోన్స్తో మనకి ఎలా అంటే హెవీ లుక్ ఇచ్చేస్తుంది. కుందన్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి ఇది మనకి. అండ్ మీకు ఇప్పుడు చూపించే నెక్లెసెస్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మనకి కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ కోసం మాకు ఫాలో అప్ చేయొచ్చండి. మేము మీకు ఫాలో అప్ చేస్తాము, అన్ని డీటెయిల్స్ అన్ని మీకు చెప్తామండి. అండ్ మనం ఇప్పుడు నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు మనం ఇంకో కలెక్షన్ చూసేద్దామండి. మనం నవరత్న నెక్లెస్ చూస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి స్వరోస్కి నవరత్న స్టోన్స్ అనమాట ఇవి. అండ్ మనకి కింద వచ్చేసి పర్ల్స్ ఇచ్చారండి. మీరు చూసినట్టయితే పర్ల్స్తోనే హ్యాంగింగ్ ఇచ్చేసారు. అండ్ మధ్యలో మధ్యలో వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఎంబోజింగ్ అవుతూ కనిపిస్తుందండి. లక్ష్మీదేవి కూర్చున్నట్టు చూపించారండి. అండ్ మనకి పైన వచ్చేసి మనకి ఫ్లవర్స్తోని ఇలా డిజైన్ ఇచ్చేసారు. అండ్ అది వచ్చేసి మనకి సీజర్ స్టోన్స్తోని హైలైట్ చేశారు మీరు చూసినట్టయితే. అండ్ ఇక్కడ కూడా మనకి సీజర్ స్టోన్స్తోని హైలైట్ చేశారు. ఇక్కడ కొంచెం లక్ష్మీదేవి అని వచ్చేసి నక్షి యాంటిక్ బ్లాక్ యాంటిక్ పాలిష్తోని మనకి హైలైటింగ్ చేశారు. ఎందుకంటే అది మనకి లక్ష్మీదేవి మంచిగా ఎంబోస్ కానికి ఆ పాలిష్ అనేది మనకి ఇస్తారనమాట. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి జస్ట్ 21.5 గ్రామ్స్లో మనకి ఇంత హెవీ లుక్ అనేది వచ్చేస్తుందండి. మనకి పట్టు శారీస్ మీదకి, పెళ్ళిళ్ళకి వాటికి అండ్ కథ ఉంటుంది కదా, వాటికి కూడా చాలా బాగుంటుంది, చాలా రాయల్ లుక్ ఇస్తుందండి. అండ్ మన స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంది అండి. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీకు ఏమైనా కావాలంటే కింద కనిపించే నెంబర్కి మాకు కాంటాక్ట్ కావచ్చు, మేము మీకు చెప్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి చూడడానికైతే కంటి మోడల్ లెక్క అనిపించేస్తుంది, కానీ ఇది నెక్లెస్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 2 పెండెంట్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి చిన్న పెండెంట్ ఇచ్చేసి ఇక్కడ హెవీ పెండెంట్ ఇచ్చేసారండి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి కంటి టైప్ ఇచ్చేసారు, కానీ అది కంటి కాదు, మనకి నెక్లెస్ టైప్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి పికాక్ డిజైన్ టైప్ ఇచ్చేసారండి. And CZ stones and red CZ స్టోన్స్తో మనకి హైలైటింగ్ అయితే చేసేసారు. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి ఎమ్రాల్ బీడ్స్ అండ్ పర్ల్స్తో మనకి కాంబినేషన్ ఇచ్చేసారండి, హైలైటింగ్ చేశారు. అండ్ కింద కూడా మనకి ఇక్కడ వచ్చేసి మనకి పంప్కిన్ బీడ్స్ ఇచ్చారు, రూబీ పంప్కిన్ బీడ్స్ ఇచ్చారు మీరు ఇక్కడ చూసినట్టయితే. అండ్ కింద వచ్చేసి మనకి సేమ్ ఎమ్రాల్ బీడ్స్ అండ్ పర్ల్స్తో హైలైటింగ్ చేసేసారండి. అండ్ మీద కూడా మనకి హైలైటింగ్తోని ఫ్లవర్తోని హైలైటింగ్ చేసేసారు చూసినట్టయితే. అండ్ ఇక్కడ మనకి ఇది వచ్చేసి 20.5 గ్రామ్స్లో మనకి కంటి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, మనం శారీస్ మీద ఒక్క నెక్లెస్ వేసుకున్న హెవీ లుక్తో చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకుని మనం లాంగ్ హారం వేసుకోకుండా చాలా మంచి హెవీ లుక్ ఇచ్చేస్తుందండి. నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి మనం చూడగానే 2 నెక్లెసెస్ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇది మొత్తం ఒకటే నెక్లెస్ అనమాట. ఇక్కడ మొత్తం జాయింట్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి రూబీ పంకిన్ బీడ్స్తో మనకి హైలైటింగ్ చేసేసారండి. 2 లేయర్స్ అయితే మనకి రూబీ పంకిన్ బీడ్స్ ఇచ్చారు. అండ్ కింద లేయర్ వచ్చేసి మనకి ఫ్లవర్తోని హైలైటింగ్ చేసేసారు మీరు చూసినట్టయితే. అండ్ ఫ్లవర్స్కి మనకి సీజర్ స్టోన్స్తోని హైలైటింగ్ చేసి చాలా మంచి లుక్ ఇచ్చారండి. అండ్ సైడ్స్కి మనకు వచ్చేసి ఫ్లోరైట్ బీడ్స్ ఇచ్చేసారండి. అండ్ మధ్యలో మధ్యలో మనకి పంకిన్ బీడ్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇచ్చే బీడ్స్ ఇక్కడ కూడా హైలైటింగ్ చేసేసారండి. అండ్ మధ్యలో మనకి పెద్ద పెండెంట్ ఇచ్చేసి ఫ్లవర్ మోడల్ ఇచ్చారండి. మధ్యలో వచ్చేసి మనకి గ్రీన్ కార్వింగ్ స్టోన్ ఇచ్చారు. అండ్ సైడ్స్కి వచ్చేసి పింక్ టల్మరిన్ స్టోన్ ఇచ్చేసారండి. అండ్ సీజర్ స్టోన్స్తో కూడా హైలైటింగ్ చేసేసారు. చూడడానికైతే ఇది చాలా బాగుంది. ఇది ఒక్క నెక్లెస్ వేసుకున్న మనకి 2 నెక్లెస్ వేసుకున్నట్టే అనిపిస్తుందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 32.5 గ్రామ్స్లోనే మనకి నెక్లెస్ వచ్చేస్తుందండి. చాలా చాలా మంచి లుక్ ఉంది. ఇది శారీస్ మీదకి, నైట్ పార్టీస్కి జస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామితో చాలా మంచి పెండెంట్ ఇచ్చేసారు మీరు చూసినట్టయితే చూడండి.
అండ్ ఇక్కడ మనకి పైన వచ్చేసి గోల్డ్ పర్ల్స్తో ఇచ్చేసారండి. చూడడానికైతే మనకి దూరంకి గోల్డ్ లెక్కనే అనిపిస్తుంది, కానీ అది గోల్డ్ కాదండి. గోల్డ్ పర్ల్స్తో మనకి ఇక్కడ థ్రెడ్డింగ్ అనేది ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం పికాక్ డిజైన్ ఇచ్చారండి. పికాక్ డిజైన్ ఇచ్చి మధ్యలో ఒక పెండెంట్ ఇచ్చేసారు. ఇక్కడ చూసినట్టయితే మనకి ఫ్లవర్లో కోరల్ బీడ్స్తో మనకి హైలైటింగ్ చేసేసారు. అండ్ సీజర్ స్టోన్స్తో పికాక్ని కూడా హైలైటింగ్ చేశారు. మీరు చూసినట్టయితే సైడ్స్కి అంతా బెరల్ బీడ్స్తోని మనకి హ్యాంగింగ్ అయితే ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ 2 పెండెంట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్ ఇచ్చారు పైన. అండ్ ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామిని హైలైట్ చేశారండి. సైడ్స్కి వచ్చేసి కోరల్తోని కూడా మనకి డిజైన్ అయితే ఇచ్చేసారు మీరు చూసినట్టయితే. అండ్ కింద వచ్చేసి సీజర్ స్టోన్స్ తోని హైలైటింగ్ చేసి and red and green stone కూడా చాలా బాగుందండి నెక్లెస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి జస్ట్ 24.8 గ్రామ్స్లో మనకి నెక్లెస్ వచ్చేస్తుంది. మనం నెక్స్ట్ కలెక్షన్ చూసాం. ఇప్పుడు వచ్చేసి మనం లాస్ట్ నెక్లెస్ చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి చిన్న సింపుల్ నెక్లెస్ ఉందండి. మనకి జస్ట్ చోకర్ టైప్ వచ్చేసి చాలా సింపుల్ లుక్ ఇస్తుంది, కానీ చాలా బాగుందండి. ఇక్కడ మనకి సైడ్స్కి చూసినట్టయితే పికాక్స్ ఇచ్చేసారు, లీవ్స్ ఇచ్చేసారండి ఇక్కడ సైడ్స్కి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్ మ్యాట్ ఫినిషింగ్తో ఇచ్చారు. ఫ్లవర్స్ చూడండి, ఇక్కడ మ్యాట్ ఫినిషింగ్తో ఫ్లవర్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మధ్యలో వచ్చేసి మనకి పింక్ పోటా స్టోన్ ఇచ్చేసారండి. ఇక్కడ మనకి చూసినట్టయితే ఫ్లవర్లో ఎనామెల్స్ పెయింట్ ఇచ్చేసారండి, ఎనామెల్ డిజైన్ ఇచ్చేసారు చూసినట్టయితే. అండ్ కింద వచ్చేసి మనకి బెరల్ బీట్ వచ్చేసింది. అండ్ మనకి ఇది నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 13.9 గ్రామ్స్. 13.9 గ్రామ్స్లోనే ఇంత మంచి నెక్లెస్ వస్తుందండి. చాలా బాగుంది. సింపుల్గా మనం వన్ స్టెప్ వేసుకొని sari, simple fancy sari one step వేసుకొని నెక్లెస్ వేసుకుంటే చాలా సింపుల్ లుక్ చాలా బాగుంటుంది. ఒకసారి స్టోర్ విజిట్ అయ్యి మా కలెక్షన్స్ చూసి మీకు ఏమైనా నచ్చినట్టయితే ట్రై చేసి మీరు చూసి తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయి డిజైన్. ఇంత లైట్ వెయిట్లో మీకు ఇంత మంచి నెక్లెస్ ఎక్కడ దొరకదండి. అండ్ మన స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉందండి. మీకు ఇప్పుడు చూపించే నెక్లెస్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే ఆ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ కోసం కనుక్కోవచ్చండి. Thank you.